దైవజనులో నాకు మంచి లక్షణం ఏంటో తెలుసా? నీ మాటలు నాకు అందినప్పుడు నేను వాటిని భుజించి తినే. భుజించడం అంటే నీ మాటలు నేను అన్వయించుకున్నాను, నాలోనికి తీసుకున్నాను. చాలామంది ఈ రోజుల్లో దేవుని వాక్యం వింటున్నారు, చాలా మంచి విషయమే, అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఎంతమంది వాక్య ప్రకారం జీవిస్తున్నారు, సాత్వికంతో దేవుని వాక్యాన్ని అంగీకరిస్తున్నారు? ఇది ప్రశ్న. వినడం చాలా చక్కగానే వింటున్నారు, కానీ వాక్యాన్ని తమ జీవితంలో అన్వయించుకునేసరికి చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. అయితే నీ మాటలు నేను భుజించాను ప్రభువా, వాటిని నేను అంగీకరించాను, వాటిని నేను స్వీకరించాను కాబట్టే ఆ మాటలు నాకు ఆనందాన్ని, ధైర్యాన్ని ఇస్తున్నాయి. దేవుని బిడ్డలారా, లోకంలో ఎక్కడ ఆనందం లేదు, లోక సంబంధ అనుభవాల్లో నిజమైన సంతోషం లేదు. పేతురు భక్తుడు తన పత్రికలో రాస్తూ అంటాడు, ప్రపంచంలో చాలామంది రోజుల్లో ఒకనాటి సుఖాన్ని సంతోషంగా ఎంచుకుంటున్నారట. క్షణికమైన ఆనందాలను, క్షణికమైన సుఖాలనే సంతోషంగా, ఆనందంగా భావించి తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటున్నారు. చాలామంది ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ప్రపంచంలో ఏ వ్యసనాన్నైనా మీరు తీసుకోండి, ఆ వ్యసనము మనిషికిచ్చే ఆ తాత్కాలికమైన ఆనందం చాలా చిన్నది, కానీ అతడు పోగొట్టుకుంటున్న ఆనందం చాలా గొప్పది. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు మనల్ని పిలుస్తున్నారు? ప్రయాసపడి భారం మోసుకుంచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని యేసయ్య పిలిచారు. ఆయన ఇచ్చే విశ్రాంతి ఎలాంటిది? ఆయన ఇచ్చే సమాధానం ఎలాంటిది? లోకం ఇచ్చినట్టుగా అయితే కాదు. లోక సంబంధమైన వ్యక్తులు, లోక సంబంధమైన అనుభవాలు, లోక సంబంధమైన తత్వజ్ఞానము, లోక సంబంధమైన ఎంటర్టైన్మెంట్లు కావచ్చు, క్లబ్లు, పబ్లు, ఎంటర్టైన్మెంట్ సెంటర్స్, అమ్యూజ్మెంట్ పార్క్స్ మనిషికి ఒకంత ఆనందాన్ని ఇచ్చినట్టుగా కనబడతాయేమో, కానీ ఆ తర్వాత మరలా జీవితం మామూలే. అదే అసమాధానం, అదే అశాంతి మనిషిని నిలబడి చేస్తున్న రోజుల్లో దేవుని మాటలు మాత్రమే మనకు నిజమైన ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తాయి.